Hello friends, welcome to Sainika. Sanjay Reddy, retired Air Force. Indian Air Force నుంచి ఒక కొత్త ర్యాలీ Notification అనేది రావడం జరిగిందండి. దీనికి అప్లికేషన్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. డైరెక్ట్ గా మీరు ర్యాలీకి వెళ్ళి 2 days selection procedure ఉంటుంది. ఆ 2 days selection procedure లో పార్టిసిపేట్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా మీకు నెక్స్ట్ జనవరిలో మీకు ట్రైనింగ్ జరగబోయే ఇంటేక్ 1 of 2026, 1 of 2026. మళ్ళీ చెప్తున్నాను, జనవరిలో ట్రైనింగ్ జరగబోయే వాళ్లకు ఇప్పుడు ఇమ్మీడియట్ గా సెలక్షన్స్ జరుగుతున్నాయి. All over the India selection rallies జరుగుతున్నాయి. మన ఆంధ్ర తెలంగాణ కూడా ర్యాలీ ఉంది. ఆ ర్యాలీ యొక్క డీటెయిల్స్ ఏంటి, ఎక్కడ జరుగుతుంది, దాని యొక్క క్రైటీరియా ఏంటి, ఎలా సెలక్షన్ చేసుకుంటారు, సెలక్షన్ యొక్క ప్రొసీజర్ ఏంటి, అండ్ ఏ విధంగా మనం ఎగ్జామ్ పాస్ అయ్యి రాయొచ్చు అండ్ పాస్ కావచ్చు, సెలక్షన్ లో మనం గెట్ ఆన్ అయ్యే ఛాన్సెస్ ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్ గా ఈ వీడియోలో చాలా చక్కగా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. అగ్నివీర్, ఆర్మీ, Air Force, నేవీలో టెక్నికల్, నాన్ టెక్నికల్ గా ఎగ్జామ్స్ రాసి పాస్ అవ్వో పాస్ అవ్వకనో, ఫెయిల్ అయ్యో, మెరిట్ లిస్ట్ పోయో మీ అందరికీ చెప్తున్నాను చూడండి, ఇది ఒక గొప్ప గోల్డెన్ అవకాశం అండి. అవుట్ ఆఫ్ the way వచ్చిన మీకు ఒక Notification అని మనం చెప్పుకోవచ్చు. రెగ్యులర్ గా వచ్చిన నోటిఫికేషన్స్ కాకుండానే ఇంకొక అవకాశం మీకు ఎక్స్ట్రాగా ఇచ్చాము అని మీకు చెప్తున్నారనమాట. పరీక్షించుకోండి, ఈ అవకాశంలో మీరు సక్సెస్ అవుతారని భావిస్తున్నాను. ఖచ్చితంగా వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ కొట్టి కమెంట్స్ దగ్గర లెఫ్ట్ స్క్రోల్ చేశారంటే హైప్ అనే ఒక ఇదే ఆప్షన్ కనిపిస్తుంది. మీరు హైప్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. మీరు హైప్ చేశారంటే వీడియో ఇంకా ఎక్కువ పాపులర్ అయ్యి ఇంకా ఎక్కువ షేర్ అవుతుంది. సో that చాలా మందికి జనాలకు తెలుస్తుంది అండ్ మీరు కూడా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు అనమాట. ఇండియన్ Air Force నుంచి ఈ యొక్క ర్యాలీ రిక్రూట్మెంట్ ర్యాలీ అండి. రిక్రూట్మెంట్ ర్యాలీ అంటే మనకు అప్లికేషన్ వేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ గా మన డాక్యుమెంట్స్ తో డైరెక్ట్ గా ఆగస్టు 27 నుంచి సెప్టెంబర్ 14 మధ్యలో ఈ ర్యాలీస్ జరగబోతున్నాయి. మన ఆంధ్ర తెలంగాణకి ఎప్పుడు ర్యాలీ ఉంటుంది, ఇవన్నీ డీటెయిల్ గా తెలుసుకుందాం. ఇది ఇంటేక్ 1 of 2026 కోసం మనకు ఈ ర్యాలీ జరుగుతుంది. అంటే జనవరిలో ట్రైనింగ్ వెళ్ళిపోతారు, జనవరిలోనే ట్రైనింగ్ వెళ్ళిపోతారు. ఈ విషయాన్ని గమనించాలి. అఫీషియల్ ప్రొసీజర్ ద్వారా ఇప్పుడు ఇంటేక్లు ఏవైతే జరుగుతున్నాయో ఎప్పుడో అంటే జూన్ జూలై వచ్చే సంవత్సరం ట్రైనింగ్ వెళ్ళిపోతారు. బట్ జస్ట్ జనవరిలో ట్రైనింగ్ వెళ్ళిపోయే ఇంటేక్ల కోసం మీకు ఇప్పుడు ర్యాలీ జరుగుతుంది, రిక్రూట్మెంట్ ర్యాలీ. అర్థం చేసుకోవాల్సిన విషయం. అఫీషియల్ గా ఒక ర్యాలీ అయితే ప్రొసీజర్ అయితే కంప్లీట్ అవుతుంది, ఫేజ్ 2 మొన్ననే అయిపోయింది. బట్ ఇది అవుట్ ఆఫ్ the way వచ్చిన ర్యాలీ. ఈ అవకాశాన్ని అయితే మిస్ అవ్వద్దు. ఎవరైతే మొన్న ర్యాలీస్ మీద అవకాశాన్ని కోల్పోయారో, ఏ అడాప్టబిలిటీ టెస్ట్లు మిస్ అయ్యారో, మీకు ఒక అవగాహన వచ్చి ఉంటుంది, ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. దయచేసి మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు. ప్రతి ఒక్క విద్యార్థి 21 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి విద్యార్థికి రిక్వెస్ట్ చేశానంటే ఈ ర్యాలీ మిస్ అవ్వద్దు. అట్లీస్ట్ ఇది ఒక అవకాశం అనుకోండి. మీలో 10-15 మందికి 20 మందికి జాబులు వస్తాయి. బట్ అందులో మీరు ఒకరు అనే భావంతో మీరు వెళ్ళి అటెంప్ట్ అయితే చేయండి దయచేసి, ఓకేనా? రైట్. ఇక్కడ ముఖ్యంగా ఇది ఈ రిక్రూట్మెంట్ ర్యాలీ వచ్చేసి male, female, male, female, unmarried వాళ్ళ కోసం ఈ రిక్రూట్మెంట్ ర్యాలీ ఉంది. చాలా డీటెయిల్ గా ఇక్కడ నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేల్, ఫీమేల్ అన్నమాట. అన్మ్యారీడ్ వాళ్ళకి ఈ యొక్క ర్యాలీ Notification అనేది రావడం జరిగింది. అదర్ దాన్ సైన్స్ అంటే అదర్ దాన్ సైన్స్ జాబ్స్, అంతేగాని మీరు ఎంపీసీ చేస్తే మేము పోకూడదు ఇలాంటి కాన్సెప్ట్ కాదు. టెక్నికల్, నాన్ టెక్నికల్ అనే రెండు కేటగిరీ జాబ్స్ ఉంటాయి Air Force లో. టెక్నికల్ అనేది సైన్స్ చేసిన వాళ్ళు మాత్రమే పోవచ్చు. Other than science non technical ఏంటంటే సైన్స్ చేసినా చేయకపోయినా, ఎంపీసీ చదివినా చదవకపోయినా కూడా ఎవరైనా పోవచ్చు అదర్ దాన్ సైన్స్ వాళ్ళకి. అంటే ఇక్కడ అదర్ దాన్ సైన్స్ జాబ్స్ ఉన్నాయి అన్నారు కదా సార్, మేము ఎంపీసీ చదివామంటే మీ డౌట్ ఏం పెట్టుకోవద్దు, అందరూ ఎలిజిబులే. 12th pass అయిన వాళ్ళు, 50% మీకు పర్సంటేజ్ ఉన్న వాళ్ళు మీరు సక్సెస్, మీరు వెళ్ళొచ్చు అనమాట. ఓకేనా, రైట్. సో అయితే చూడండి, ఈ రిక్రూట్మెంట్ ర్యాలీస్ యొక్క షెడ్యూల్ ఇచ్చారు. మనం ఇవన్నీ మన యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ షెడ్యూల్ ఎప్పుడుందని నేను మీకు చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం కొంచెం ఎలాబరేట్, కొంచెం పెద్ద చేసి చూపిస్తాను. ఈ యొక్క airmen selection centre, air force station Tambaram, already once upon a time నేను ట్రైనింగ్ చేసిన ఏరియా అనమాట అది, once upon a time. So air force station Tambaram ఈ యొక్క చెన్నైలో ఉంటుందండి. చెన్నైకి కొంచెం ఒక 20-25 కిలోమీటర్స్ దూరం, 20 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. లోకల్ ట్రైన్ ఎక్కారంటే మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకే, 27 ఆగస్టు నుంచి 28 ఆగస్టు 2025 మెయిల్ కి మాత్రము ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ ఇవ్వడం జరిగింది. రైట్, ఇక్కడ మనకు చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తాడు, మేల్ ఫీమేల్ అనుకున్నాం కానీ ఇక్కడ చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తాడు. మన ఏరియా వాళ్ళకైతే ఓన్లీ ఫర్ మేల్స్ కి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఈ యొక్క రిక్రూట్మెంట్ ర్యాలీ ఆ పర్టికులర్ టైంలో. బట్ ఇక్కడ ఫీమేల్ కి వేరే డేట్లు ఇవ్వడం జరిగింది. ఫీమేల్ కి వచ్చేసి మనకు వేరే డేట్స్ ఇవ్వడం జరిగింది, అది మనం డిస్కస్ చేద్దాం. మేల్ కి వచ్చేసి 27, 28 ఆగస్టు మనకు ఎగ్జామ్ కి వెళ్ళాలంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ర్యాలీకి ఈ యొక్క particular airmen selection centre air force station Tambaram అనే ఏరియాకి 27 మార్నింగ్ 5 గంటలకు లేదా 4 గంటలకు వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేయాలి. ఈ విషయాన్ని గమనించాలా. మీ డాక్యుమెంట్స్ తో పాటు ఆ డాక్యుమెంట్స్ ఏంటి అనేది కూడా నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, pin to pin, right? Miss అవ్వద్దండి, డాక్యుమెంట్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. యాక్టివిటీస్ ఏం జరుగుతాయి? ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్ ఉంటుంది, PFT ఉంటుంది, పరిగెత్తిస్తారు మిమ్మల్ని. అది కూడా డేట్ చెప్తాను ఎంత పరిగెత్తిస్తారని. దాని తర్వాత ఇమ్మీడియట్ గా రిటన్ టెస్ట్ ఉంటుంది. మీరు పరిగెత్తిన తర్వాత ఒక గంట తర్వాత రిటన్ టెస్ట్ కూర్చోబెడతారు. దాని తర్వాత అడాప్టబిలిటీ టెస్ట్ 1 అని ఉంటుంది. చాలా మంది adaptability test air force exam రాసిన వాళ్ళు, కట్ ఆఫ్ క్లియర్ చేసిన వాళ్ళు అడాప్టబిలిటీ టెస్ట్ 1 అంటే ఏంటి, టెస్ట్ 2 అంటే ఏంటి చాలా క్లారిటీ ఉంటుంది. నథింగ్ ఎల్స్. అడాప్టబిలిటీ టెస్ట్ లో సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ అనేసి కొన్ని క్వశ్చన్స్ ఇస్తాడు. ఓ 35 క్వశ్చన్స్ ఇస్తాడు, 30 నిమిషాలు టైం ఇస్తాడు. మనం ఆ సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ ఎగ్జామ్ రాయాలి. దాంట్లో పాస్ అయినామంటే ఇమీడియట్ గా అడాప్టబిలిటీ 2 అనే టెస్ట్ ఉంటుంది. ఇది కాస్త గ్రూప్ డిస్కషన్ కాన్సెప్ట్ కిందకి వస్తుంది అనమాట అడాప్టబిలిటీ 2 అనేది, రైట్? సో అవి కింద క్లియర్ చేశారంటే there after immediate గా మీకు మెడికల్ అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చేస్తాను అనమాట. దానికి ఒక సపరేట్ డేట్ ఇచ్చేసి ఏదో ఒక పర్టికులర్ ప్లేస్ కి ఇచ్చి ఆ ప్లేస్ కి వెళ్ళి మెడికల్ చేయించుకోమని చెప్పేస్తారు. డైరెక్ట్ గా మీరు మెడికల్ చేయించేసుకుంటారు. ఫైనల్ మెరిట్ లిస్ట్ అతి త్వరలోనే మీకు రాబోతుంది. అతి త్వరలోనే మీకు ఫైనల్ మెరిట్ లిస్ట్ రాబోతుంది. జనవరి నుంచి మీ ట్రైనింగ్ కూడా స్టార్ట్ అవుతుంది అనమాట, రైట్? సో ఇది మేల్ వాళ్ళ కోసం. ఎవరెవరు? All districts of states of Telangana and Andhra ఖచ్చితంగా డొమిసైల్ సర్టిఫికేట్ అనేది క్యారీ చేయాలి, నో డౌట్, రైట్? డాక్యుమెంట్స్ గురించి నేను చెప్తాను. తెలంగాణ ఆంధ్రాలో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్స్ వాళ్ళు దీనికి ఎలిజిబుల్. ఈ విషయాన్ని గమనించాలండి, ఈ విషయాన్ని గమనించాలి, రైట్? సో నెక్స్ట్ మనకు ఫీమేల్ కూడా ఉన్నారు కదా, మేల్ ఫీమేల్ అన్నారు సార్ అంటే ఫీమేల్ కూడా ఉన్నారంటే ఈ ఫీమేల్ కి 5th September నుంచి 6th September ఈ 2 రోజులు ఫీమేల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ 2 రోజులు ఫీమేల్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనమాట. ప్రొసీజర్ వాళ్ళకు కూడా సేమే ఉంటుంది. బట్ ఇక్కడ అన్ని స్టేట్స్ వాళ్ళు అంటే దాదాపు మన సౌత్ ఇండియన్ స్టేట్స్ అన్ని స్టేట్స్ వాళ్ళు, all districts of states and unit Telangana, Andhra Pradesh, Kerala, Karnataka, Tamil Nadu, Lakshadweep, Andaman and Nicobar, Puducherry, Yanam, ఇవన్నీ ఫీమేల్స్, రైట్? ఫీమేల్స్ 5, 6 సెప్టెంబర్ లో మీరు అక్కడ ర్యాలీ అనేది మీకు ఉంటుంది. ఈ విషయాన్ని గమనించాలండి. మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఖచ్చితంగా recruitment test shall be conducted from 6 AM. అంటే మీరు చూడండి, ఎర్లీ మార్నింగ్ 4 o'clock మీరు అక్కడికి వెళ్ళాలి, లేదంటే 3 o'clock వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే 6 గంటల నుంచి వాళ్ళు టెస్ట్ కండక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు, రైట్? సో ఆల్మోస్ట్ దాని తర్వాత లేట్ వెళ్తాము, లేట్ గా రిపోర్ట్ చేస్తామంటే ఎవరు వినరు, అక్కడ తీసి పక్కన పడేస్తారు, right? Early in the morning 4 o'clock, 3 o'clock వెళ్ళి అక్కడ నించోండి, ఓకేనా, right? So next eligibility criteria గురించి మనం మాట్లాడుకుంటే డేట్ ఆఫ్ బర్త్ మనకు ఎంత ఉండాలి? 1 జనవరి 2005 నుంచి 1 జూలై 2008 మధ్యలో డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి. 1 January 2005 and 1 July 2008 మధ్యలో పుట్టిన వాళ్ళు ఉండాలి, లేదంటే ఆ డేట్స్ లో పుట్టిన వాళ్ళైనా కూడా పర్వాలేదండి. అట్ ఎనీ కాస్ట్ 21 సంవత్సరాలు అనేది మించకూడదు అని చెప్పడం జరిగింది. మెరిటల్ స్టేటస్ అన్మ్యారీడ్ అయి ఉండాలి, మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, అన్మ్యారీడ్ అయి ఉండాలి, రైట్? ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే other than science subjects, right? ఇక్కడ candidate should have passed intermediate or equivalent examination in any stream. A MP అంటే ఒక సిఈసినో హెచ్ఈసినో చదివితేనే మనకు వస్తుందని కాదు, ఎంపీసీ చదివినా ఏది చదివినా కూడా మీరు ఈ యొక్క Notification కోసం ఎలిజిబులే, ఏదైనా స్ట్రీమ్ అన్నమాట, రైట్? సో 50% మార్క్స్ ఉండాలి అండ్ ఇంగ్లీష్ లో 50% మినిమం అయితే ఉండాలి. ఈ విషయాన్ని గమనించాలి, రైట్? సో వొకేషనల్ కోర్సెస్ ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే. Notification టెలిగ్రామ్ లింక్ లో షేర్ చేస్తాను, చూడండి, రైట్? సో There after మీకు అతి ముఖ్యంగా కావాల్సింది అంటే డొమిసైల్ సర్టిఫికేట్ అనమాట. Whether you are Andhra, Telangana, Punjabi, Haryana, etcetera etcetera, మీరు ఏ స్టేట్ కు చెందిన వాళ్ళు ఆ స్టేట్ కు సంబంధించిన డొమిసైల్ మీకు సర్టిఫికెట్స్ తీసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సర్టిఫికెట్స్ ఏమేం కావాలనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా డొమిసైల్ సర్టిఫికెట్ ఒక గెజిటెడ్ ఆఫీసర్ చేత సంతకం చేసి ఉండాలి, right? Domicile is nothing but nativity certificate. Nativity oblique domicile అని కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. ఆ యొక్క లిస్టు, డాక్యుమెంట్స్ యొక్క లిస్టు గురించి నేను మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెడికల్ స్టాండర్డ్స్ వచ్చేసి మ్యాండేటరీ మెడికల్ స్టాండర్డ్స్ మనకు హైట్ 152 ఉండాలి మేల్, ఫీమేల్ అయితే 150నే, ఫీమేల్ అయితే 150నే, సారీ మేల్ 152, రైట్? ఫీమేల్ వచ్చేసి 142నే ఉండాలి అండి, ఫీమేల్ 142నే ఉండాలి. ఈ విషయాన్ని గమనించాలి, రైట్? అంతకంటే ఎక్కువ ఉండొచ్చు కానీ తక్కువ ఉండకూడదు అనమాట. జనరల్ గా చెస్ట్ ఎక్స్పాన్షన్ కామన్ గా 77 వరకు మెజర్ చేస్తారు, ఒక 5 సెంటీమీటర్స్ ఎక్స్పాండ్ చేయాలన్నమాట, రైట్? సో మీకు ఫీమేల్స్ కూడా చెస్ట్ మినిమం మెజర్మెంట్ ఉండదు, కానీ వాళ్ళు ఎక్స్పాండ్ చేస్తే ఒక 5 సెంటీమీటర్స్ అనేది ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఈ విషయాన్ని కూడా గమనించాలన్నమాట, right? So rest all dental requirements కానీ ఇవన్నీ కానీ మెడికల్ కేటగిరీకి సంబంధించినవి, రైట్? సో అతి ముఖ్యంగా మీరు మీ ర్యాలీకి వెళ్తున్నప్పుడు కండక్ట్ చేయవలసిన డాక్యుమెంట్స్, వాటి యొక్క జిరాక్స్లు ఏమేమి అనేది నేను చెప్తాను, దయచేసి నోట్ చేసుకోండి, రైట్? ఒకటి మనకు ఒక పెన్సిల్ తీసుకో, ఎరేజర్ తీసుకో, షార్ప్నర్ తీసుకో, ఒక గ్లూ స్టిక్ తీసుకో, రైట్? స్టాప్లర్ ఉంటే స్టాప్లర్ తీసుకో, black and blue ball pen ఒకటి అది ఉంటే అది తీసుకో, రైట్? ఏం వాళ్ళు ఏమంత ఇయ్యరు, మీరు తీసుకొని పోండి, ఓకేనా? Right. So 10 unattested recent, not taken before 6 months, అంటే ఏదో పాతది కాదు, రీసెంట్ గా తీసుకున్న పాస్పోర్ట్ సైజు ఫోటోగ్రాఫ్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎట్టబడితే అట్లా హ్యాంకీ ప్యాంకీగా ఇష్టం వచ్చినట్టు చెవులు కవర్ అయ్యేటట్టుగా ఎంటికలు పెట్టుకొని, లేదంటే హెడ్ గేర్ అంటే టోపీ పెట్టుకొని, అద్దాలు పెట్టుకొని, రైట్, గడ్డం పెట్టుకొని ఇట్లాంటి పనికిరాని పంచాయతీలు ఉన్న ఫోటోలు వద్దు దయచేసి, right? You are going for a defence, right? Oh uniformity అనేది మెయింటైన్ చేయాలంటే ఒక కాలర్ ఉన్న షర్ట్ వేసుకొని ఒకసారి డిగ్నిటీగా బ్యాక్గ్రౌండ్, డీసెంట్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫొటోస్ తీసుకొని మీరు అక్కడికి వెళ్ళాలి, ఓకేనా? ఏవి ఒక 10 అన్అటెస్టెడ్, దాని మీద ఏం రాయకూడదు, ఓకేనా? రైట్. దాని తర్వాత వచ్చేసి original and four self attested photo copies of matriculation certificate, అంటే మీ యొక్క 10th class certificate ఒకటి ఒరిజినల్ తీసుకోండి, 4 జిరాక్స్లు తీసుకొని దాని కింద సొంతంగా సంతకం పెట్టుకొని పోండి, రైట్? సారీ, సెల్ఫ్ అటెస్టెడ్ అంటే అవే అండి, ఎందుకు డేట్ ఆఫ్ బర్త్ కోసం అని. Original and 4 self attested photo copies of intermediate అంటే మీకు ఇంటర్ సర్టిఫికేట్ ఒరిజినల్ తీసుకో, ఒక 4 జిరాక్స్ తీసుకొని సొంతంగా సంతకం పెట్టుకోండి అక్కడ, రైట్? జిరాక్స్ లో ఒరిజినల్ లో కాదు, రైట్? మళ్ళీ డౌట్లు వస్తాయి జనాలకు.
Original and 4 self attested photo copies of domicile certificate. Domicile certificate అని చాలా క్లియర్ గా ఇచ్చారు ఇక్కడ, నేను చెప్తాను. ఆ డొమిసైల్ సర్టిఫికేట్ ఒరిజినల్ ఒకటి తీసుకో, అది ఎవరు గెజిటెడ్ ఆఫీసర్ సంతకం పెడతారు, ఎంఆర్ఓ ఇలాంటి వాళ్ళు అనమాట, రైట్. 4 ఫోటో కాపీస్ తీసుకోండి, రైట్. అక్కడ సెల్ఫ్ అటెస్టెడ్ అంటే ఎంఆర్ఓ సంతకం పెట్టినారే మేము పెట్టలేదని కాదు, ఒరిజినల్ లో పెట్టకండి అటెస్టేషన్, మీరు పెట్టకండి సంతకం, ఎంఆర్ఓ పెడతారు. నా జిరాక్స్ కాపీలో మీరు ఎక్కడో చోట సంతకం పెట్టారు, సంతకం పెట్టి మీ పేరు రాయొచ్చు, దాన్ని సెల్ఫ్ అటెస్టెడ్ అంటారు. You need to understand this, right? So right, so అంతే, అంతకంటే ఎక్కువ ఇవి ఆల్రెడీ సర్వీస్ చేసిన వాళ్లకు, చేస్తున్న వాళ్ళ పిల్లల కోసం ఇచ్చిన క్రైటీరియా, మనకు అంత అవసరం లేదు అంతగా, రైట్. సో ఏమన్నా ఎన్సిసి సర్టిఫికేట్ ఉంటే NCC certificate original and 4 self attested, సొంతంగా సంతకం పెట్టిన ఒక 4 జిరాక్స్ కాపీలు మీరు తీసుకెళ్ళాలి. సంతకం పెట్టి జిరాక్స్లు కాదు, జిరాక్స్లు తీసుకున్న తర్వాత సంతకం పెట్టుకోవాలి, ఈ విషయాన్ని గమనించాలి. ఇంకోటి, మీరు 18 ఇయర్స్ కంటే బిలో ఉంటే కన్సెంట్ సర్టిఫికేట్ కావాలి, మీ పేరెంట్స్ సంతకం పెట్టాలి, దాన్ని కన్సెంట్ సర్టిఫికేట్ అంటారు అనమాట. 18 ఇయర్స్ కంటే బిలో ఉంటే ఆ సర్టిఫికేట్ ఈ Notification లో చాలా క్లియర్ గా ఇచ్చారు. ఇదే విధంగా టైప్ చేసుకొని మీ పేరెంట్స్ చేత సంతకం పెట్టించుకోవడం చాలా చాలా important, parents or guardians. So ఈ Notification నేను డీటెయిల్ గా Notification మీకు టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని ఈ సర్టిఫికేట్ మీరు 18 ఇయర్స్ కంటే బిలో ఉంటే ఈ విషయాన్ని గమనించాలన్నమాట, రైట్. ఇంకేమైనా అడిషనల్ మీకు అడిషనల్ క్వాలిఫికేషన్స్ ఏమున్నా కూడా మీరు క్యారీ చేయండి, కంప్యూటర్ సంబంధించి, టైపింగ్ సంబంధించి, క్యాటరింగ్ సంబంధించి, what ever ఏమున్నా కూడా మీరు అడిషనల్ డాక్యుమెంట్స్ మీరు మెయింటైన్ అంటే క్యారీ చేయొచ్చు అనమాట. అగ్నివీర్ వాయువుకు సంబంధించిన Notification అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫస్ట్ థింగ్, ఇక్కడ మెడికల్ స్టాండర్డ్, మెడికల్ టెస్ట్ కు సంబంధించి, ఫిజికల్ టెస్ట్ కు సంబంధించి 1.6 కిలోమీటర్స్ విత్ ఇన్ 7 మినిట్స్ పరిగెత్తాలా. అదే ఫీమేల్స్ అయితే విత్ ఇన్ 8 మినిట్స్ పరిగెత్తాల్సి వస్తుంది అనమాట. రెస్ట్ ఆల్ ఏవైతే రెగ్యులర్ గా ఒక 10 పుషప్స్ తీయాలి ఒక నిమిషంలో, 10 సిటప్స్ తీయాలి ఒక నిమిషంలో, 20 స్క్వాట్స్ తీయాలి ఒక నిమిషంలో, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు బ్రేక్ ఇచ్చి అన్ని కండక్ట్ చేసుకుంటూ పోతా ఉంటారు ప్రొసీజర్, రైట్. సో అదే ఫీమేల్ కేటగిరీస్ కి, ఫీమేల్ క్యాండిడేట్స్ కి అయితే ఒక 10 సిటప్స్ తీయాలి 1.5 మినిట్ లో, తర్వాత స్క్వాట్స్ తీయాలి జస్ట్ 1 మినిట్ లో. ఇవన్నీ క్వాలిఫైయింగ్ కి మాత్రమే, దీంట్లో మీకేం మార్కులు అనేది యాడ్ కావు, ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఫిజికల్ అయిపోగానే ఇమీడియట్ గా మీరు ఫిజికల్ పాస్ అయ్యారా బాబు అనగానే ఇమీడియట్ గా మీకు ఎగ్జామ్ పెట్టేస్తారు ఒక గంటలో. అయితే నీళ్ళు తాగేదానికి ఏమైనా అవకాశం ఉంటే నీళ్ళు తాగిచ్చారు, ఒక గంటలో ఎగ్జామ్ పెట్టేస్తారు అనమాట. రిటర్న్ టెస్ట్ పెడతారు. రిటర్న్ టెస్ట్ చాలా కామన్, ఇది అదర్ దాన్ సైన్స్ కాబట్టి చూడండి 50 క్వశ్చన్స్ ఉంటాయండి, రైట్. సో 50 క్వశ్చన్స్ ఉంటాయి టోటల్ గా. ఈ 50 క్వశ్చన్స్ లో మీకు ఇంగ్లీష్ 20 క్వశ్చన్స్ ఉంటాయి, 20 క్వశ్చన్స్. అండ్ రాగా right, reasoning and general awareness అంటారు. 30 క్వశ్చన్స్ రీజనింగ్ లో ఉంటాయి, అంటే ఈ జనరల్ అవేర్నెస్ రీజనింగ్ లో ఉంటాయి. సో ప్రతి క్వశ్చన్ కు ఒక మార్క్ పడుతుంది. ఏదైనా తప్పు పెట్టారంటే 0.25 ఎక్కువ మార్కులు మైనస్ పోతాయి. ఈ విషయాన్ని గమనించాలి, రైట్. టోటల్ గా మీకు ఇచ్చే టైం కూడా ఎక్కువ ఉండదండి, 45 నిమిషాల టైమే ఇస్తారు. ఓన్లీ 45 మినిట్స్ టైం మీకు అనేది అందుబాటులో ఉంటుంది ఎగ్జామ్ రాసుకునేదానికి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, Air Force కు సంబంధించి అప్డేటెడ్ గానే కోర్సులు ఇస్తూ ఉన్న one and only channel Sainika channel. రాగా మన యొక్క అగ్నివీర్ వాయు అదర్ దాన్ సైన్స్ కి సంబంధించి కూడా కంటెంట్ ఉంది, కోర్స్ ఉంది, రైట్. చాలా తక్కువ కట్ ఆఫ్ లో వెళ్తారు మీరు. అండ్ ఫుల్ టెస్ట్ సిరీస్ కూడా దాదాపుగా 25-26 టెస్ట్ సిరీస్లు కూడా మీకు అదే కోర్సులో ఇచ్చున్నాము. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఇక్కడ ఉన్న కోర్సు ఏదైతే ఉందో మీకు జస్ట్ 500 to 600 లోపలనే మీకు అందుబాటులోకి దొరుకుతుంది. 500 to 600 లోపలనే మీకు అందుబాటులోకి దొరుకుతుంది. ఏవైనా డిస్కౌంట్స్ కూపన్ ఉంటే డిస్కౌంట్స్ కూపన్ యూజ్ కూడా చేసుకోవచ్చు. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని వీటి గురించి ఎలాంటి కంటెంట్ ఇచ్చారు, టెస్ట్ సిరీస్ ఏ విధంగా ఉంటాయి. నేను చెప్తున్నాను ఏంటంటే మీరు టెస్ట్ సిరీస్ కూడా ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యారంటే, ప్రీవియస్ గా వచ్చిన టెస్ట్ సిరీస్ అవన్నీ ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యారంటే మీరు ఇక్కడ మంచి స్కోర్ చేసుకునే దానికి అవకాశం ఉంటుందండి. గమనించాల్సిన విషయం, మీకు హార్డ్లీ ఒక 1 మంత్ టైం ఉంది. టెస్ట్ సిరీస్ మీద మంచి గ్రిప్ తెచ్చుకోండి, టెస్ట్ సిరీస్ మీద బాగా ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఎగ్జామ్ ఒకవేళ మీరు పాస్ అయ్యారు అనుకుంటే ఇమీడియట్ గా then and there మీకు ఏం చేస్తారంటే అడాప్టబిలిటీ టెస్ట్ 1 కండక్ట్ చేస్తారు. దీన్ని సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ అంటారు. ఓ 35 క్వశ్చన్స్ ఇచ్చారు, రకరకాల సిచ్యువేషన్స్ తగ్గట్టుగా క్వశ్చన్స్ ఉంటాయి, మీరు దాన్ని ఆన్సర్ చేయాలి, రైట్. కొద్దిగా టఫ్ గా ఉంటాయి, ఎక్కువ లెంతీగా ఉంటాయి అనమాట, రైట్. సో నేను వీలైనంత వరకు ఈ సిచ్యువేషన్ రియాక్షన్ టెస్ట్ కు సంబంధించి క్వశ్చన్స్ కూడా PDF మన ఈ యొక్క కోర్సు లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా మీరు మర్చిపోవద్దు, రైట్. సో అందుకే కోర్స్ తీసుకొని ప్రిపరేషన్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. సో దాని తర్వాత ఏ అడాప్టబిలిటీ టెస్ట్ 2 ఉంటుందండి. అడాప్టబిలిటీ టెస్ట్ లో గ్రూప్ డిస్కషన్ అనే కాన్సెప్ట్ ఉంటుంది. ఫస్ట్ మీ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ చేసుకొని తర్వాత ఏదైనా వాళ్ళే టాపిక్ ఇస్తారు, ఎక్స్ప్లెయిన్ కూడా వాళ్ళే చేస్తారు. దాన్ని మనం కొన్ని పాయింట్స్ నోట్ చేసుకొని మళ్ళీ దాన్ని మనం డిస్కస్ చేయడం ఉంటుంది అనమాట. అది అడాప్టబిలిటీ టెస్ట్ 2 అంటాం. ఓకే, there after ఇది గిన మీరు పాస్ అయ్యారంటే డైరెక్ట్ గా మీరు జస్ట్ మీరు ఇంకొక ఫేస్ క్రాస్ చేయాల్సి వస్తుంది, అది మెడికల్ ఫేస్ అన్నమాట, రైట్. సో మెడికల్ ప్రిలిమినరీగా అక్కడ చెక్ చేసి తర్వాత మీరు ఒక అపాయింట్మెంట్ అనేది ఇస్తారు. మెడికల్ అపాయింట్మెంట్ కు అక్కడ మెడికల్ చెక్ చేసుకోవాలా, ఎక్కడ ఇస్తారు అనేది అది వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఏ ప్లేస్ లో ఇస్తారు అనేది. మెడికల్ టెస్ట్ లో కూడా కొంచెం కొంచెం డెప్త్ గానే బ్లడ్ టెస్ట్లు కూడా ఇవన్నీ చేస్తారు అనమాట, ఈసీజీ ఇవన్నీ తీస్తారు మెడికల్ టెస్ట్ కు సంబంధించి. ఓకే, మీకు వన్స్ ఈ యొక్క సెలక్షన్ ప్రొసీజర్ ఆ 2 రోజుల్లో అయిపోగానే ఇమీడియట్ గా మీకు నవంబర్ డిసెంబర్ ఆ టైంలో మీకు కాల్ అప్ లెటర్ రావడం జరుగుతుంది. జనవరి నుంచి మీరు ట్రైనింగ్ కు స్టార్ట్ అవ్వంటారు బాబు అనేసి, రైట్. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఎవరైనా ఇందులో మేము ఉద్యోగాలు ఇప్పిస్తాం, మేము చేయిస్తాం, వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు, వీళ్ళు వాళ్ళు వీళ్ళు అనేసి ఇవన్నీ ఆ పనికిరాని పంచాయతీలు, ఇవన్నీ మోసం చేసే యాక్టివిటీస్ అన్నమాట. Air Force కు సంబంధించి సెలక్షన్ ప్రొసీజర్ చాలా 110% పర్ఫెక్ట్ జెన్యున్ గా జరుగుతుందండి. సో ఎవరు పడితే వాళ్ళు మేము ఇప్పించాం అవి ఇప్పించాం అనే దానికి ఏదో వైజాగ్ బీచ్ లోనో కాకినాడ బీచ్ లోనో కూరగాయల మార్కెట్ అంటే ఫిష్ మార్కెట్ కాదు ఇవన్నీ. సో చాలా జెన్యున్ గా జరుగుతాయి. దయచేసి మీరు ప్రాపర్ గా ప్రిపేర్ అయితేనే మీకు జాబులు రావడం జరుగుతుంది. ఇంగ్లీష్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఈ విషయాన్ని గమనించాలా. అవుట్ ఆఫ్ the way ఒక Notification వచ్చింది, దాన్ని అవైల్ చేసుకుందాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ర్యాలీకి వెళ్ళండి. చెన్నై తాంబరంలో 27, 28. తాంబరం ఎక్కడ అని మీరు గూగుల్లో సెర్చ్ చేశారంటే ఆటోమేటిక్ గా మీకు అన్ని తెలిసిపోతాయి. నాకంటే ఎక్కువగానే మీరు టెకీ బాయ్స్ అనమాట. రైట్? Air Force Notification అసలు వదలద్దండి, ఎందుకంటే అవకాశం ఉంది అనుకున్నప్పుడు మిస్ అవ్వకుండా మీరు వెళ్ళి ర్యాలీస్ పార్టిసిపేట్ చేయండి. ఇప్పటి నుంచి ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసుకుంటూ పోతా ఉండండి అందరూ. రైట్? వీడియో నచ్చింది అయితే మాత్రం హైప్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దయచేసి హైప్ చేయండి వీడియోను, సో that అందరికీ రీచ్ అవ్వాలి. యూట్యూబ్ లో కొత్త ఆప్షన్ పెట్టారు హైప్ అని. మీరు హైప్ కొట్టారంటే సపోర్ట్ చేస్తున్నట్టు. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారంటే యూట్యూబ్ కూడా అనుకుంటుంది, ఓహో వీడికి బాగా సపోర్టింగ్ బాగా ఉంది, ఖచ్చితంగా వీడియో షేర్ చేద్దాం అనేసి. రైట్? ఈ Notification కు సంబంధించి నేను ఏమైనా మీకు డౌట్లు ఇవన్నీ ఏమన్నా ఉన్నా కూడా నేను జస్ట్ ఈ Notification కు సంబంధించి ఏదైనా డౌట్లు ఉంటే, రైట్, నెంబర్ కూడా ఇస్తానంటే డైరెక్ట్ గా మీరు నాతో మాట్లాడవచ్చు. నేను దాని గురించి వివరణ ఇస్తాను. 8218960570 ఈ నెంబర్ కు మీరు ఫోన్ చేసి కూడా ఈ యొక్క ఏదైనా డౌట్ ఉంటే డౌట్ క్లారిఫై చేసుకోవచ్చు అండి. కోర్సు చాలా చక్కగా ఉంది, మీరు కోర్సు తీసుకొని ప్రిపేర్ అవ్వండి. మీ లక్ మీరు ఒక్కసారి మీ అదృష్టాన్ని మీరు పరీక్షించుకోండి. ఈ యొక్క Notification కు అప్లై చేసి Notification అటెంప్ట్ చేసుకోండి. Okay, thank you very much. Share చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. జై హింద్.